ఆకలైన వేళ అనాథులకు దొరికే మెతుకులు అమృతాన్నంగా కనిపిస్తాయి. ఆ ముద్దే దొరకని దీనులు ఎందరో రోడ్డుపాలై బ్రతుకు జీవనం గడుపుతున్నారు. అటువంటి నిర్భాగ్యులకు నీడను కల్పించి కడుపు నిండా అన్నం పెడుతూ వారిని ఆదరిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి మీకు కనిపిస్తున్న ఈ నలుగురిలో ఒకరికి నూతన జన్మను ప్రసాదించబోతున్నాడు. వారిలో ఒకరి చేత తనకు ఇష్టమైన పద్ధతిలో పూజార్చన జరిపించుకుని సర్వపాప దోషాలను హరించే జలాభిషేకాన్ని తన చేతే జరిపించుకోబోతున్నాడు. ఆ అదృష్టవంతుణ్ణి చూద్దాం. ఇతని పేరు వెంకటరెడ్డి. ఊరు మిరియాలగూడ జిల్లా హోలియా మండలం తిరుమలగిరి గ్రామం. స్వామివారు తన చేత సంతృప్తిగా పూజ చేయించుకుని పుణ్యవరప్రసాదాన్ని అందించబోతున్నాడు.
పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర, లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా.
సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర హర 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 నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి.
వెంకటరెడ్డి వీళ్లకు సరియైన మార్గాన్ని చూపుతాడా? తనకు జ్ఞాపకం ఉన్నట్టేనా? ఇంటివారిని గుర్తించగలుగుతాడా? వేచి చూద్దాము. ఆశ్రమ వ్యానులో తనను ఎక్కించుకుని తిరుమలగిరికి ప్రయాణమైనారు. స్వామివారి అనుగ్రహం ఫలించబోతుంది. హాలియాలో వెంకటరెడ్డికి తెలిసిన ఒక హోటల్ యజమాని వద్దకు వెళ్ళి పూర్తి సమాచారాన్ని కనుగొని తన చిరునామాను నిర్ధారణ చేసుకున్నారు. ఆ దృశ్యాన్ని కూడా మీరు చూడవచ్చు.
ఈయన తెలుసానా? తెలుసా ఆయన? ఇల్లు ఎక్కడ ఇది? తిరుమలగిరి. కాదు, తిరుమలగిరా? ఆలియా కదా? ఆలియా అని చెప్పి
దేనికి?
ఆలి అని చెప్తుండు. మాది ఆలి, ఇంటికాడ డ్రాప్ చేయాలి నేను. ఇంటి తిరుమలగిరా.
తిరుమలగిరి.
అయ్యో నేనే ఉంటా, ఇంటికి పోదాం.
ఉజ్జయినికాడ
మీ వెనకాల
ఉజ్జయినిగా.
నువ్వు ఉంటావు, నీకు మేము ఉంటావు పాటు ఇంటికి ఉంటా నేను. మేము దగ్గర ఖాళీ.
వెంకటరెడ్డి తన ఇల్లు చేరగానే ఎంతో కష్టపడి తన పనిలో తాను నిమగ్నమైనాడు. లోలోపల తాను మురిసిపోతూ ఇంట్లోకి వెళ్ళి పూజగది అంటూ వెతుకులాడుకుని దేవునికి మొక్కుకుని ఒక బెల్లంగడ్డ తీసుకుని తినుకుంటూ బయటకు వచ్చాడు. తాను నడిపిన చేతక్ బండిని కళ్ళారా చూసుకుంటున్న దృశ్యాలను కూడా చూడవచ్చు. ఇది పుణ్యలింగేశ్వరుడు కల్పించిన అద్భుత దృశ్యమే కదా. చుట్టుపక్కల వారి మాటామంతితో ఆశ్రమ సేవా సిబ్బంది వెంకటరెడ్డి ఇల్లు అదేనని తెలుసుకుని తన భార్య వచ్చేంతవరకు వేచి ఉండి తనతో మాట్లాడి వెంకటరెడ్డిని తనకు అప్పజెప్పి ఆశ్రమ సేవా సిబ్బంది తిరుగు ప్రయాణమైంది.
వెంకరెడ్డిని తిరుమలగిరి గ్రామం వాళ్ళ భార్యకు అప్పచెప్తున్నాం.
ఇంతటి పుణ్యకార్యం శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి కల్పించినందుకు కుటుంబం ఎంతో సంతోషాన్ని వ్యక్తపరచింది. భర్త లేదనుకున్న తన చేదు జ్ఞాపకాలను చెరిపి నిండు సౌభాగ్యాన్ని అందించిన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామికి శతకోటి దండాలు పెట్టుకుంది ఆ తల్లి. ఇక నుండైనా వెంకటరెడ్డి తన జీవితాన్ని సజావుగా కొనసాగించాలని కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. సర్వే జనాః సుఖినో భవంతు.